నాగార్జున సాగర్ జలాశయంలో భారీగా వరద రావడంతో ఒత్తిడి పెరిగి సుంకిశాల ప్రాజెక్టు సైడ్ వాల్ కూలిపోయిందని జలమండలి స్పష్టం చేసింది. 5 నిమిషాల వ్యవధిలోనే గోడ కూలిందన్న జలమండలి గోడను సదరు నిర్మాణ సంస్థే పునర్నిర్మిస్తుందని తెలిపింది. అందుకు అవసరమైన ఖర్చును నిర్మాణ సంస్థే భరిస్తుందని వెల్లడించింది. ఈ ఘటన వల్ల హైదరాబాద్ తాగునీటి సరఫరాకు ఎలాంటి ఆటంకం కలగదని జలమండలి వివరించింది.
హైదరాబాద్ మహానగర ప్రజల దాహార్తి తీర్చేందుకు నల్గొండ జిల్లా పెద్దవూర మండలంలో సుంకిశాల వద్ద నిర్మిస్తున్న ప్రాజెక్టులో సైడ్ వాల్ కూలిన ఘటనపై జలమండలి వివరణ ఇచ్చింది. ఈ ప్రాజెక్టును మేఘా ఇంజనీరింగ్ సంస్థ టెండర్ దక్కించుకుని ఇంటెక్ వెల్లో సంపు, పంప్ హౌస్, 3 టన్నెళ్లు, పంప్ హౌస్ సూపర్ స్ట్రక్చర్ను నిర్మిస్తుంది. సుంకిశాల ప్రాజెక్టు ఇంటెక్ వెల్ పనులు 60%, పంపింగ్ మెయిన్ పనులు 70, ఎలక్ట్రో మెకానికల్ పనులు 40% పూర్తయినట్లు జలమండలి తెలిపింది. ఆ ప్రాజెక్టును వర్షాభావ పరిస్థితులు, వేసవి కాలంలో నిరంతరాయంగా హైదరాబాద్ నగరానికి నీటి సరఫరా చేయడానికి నిర్మిస్తున్నట్లు జలమండలి వెల్లడించింది. 2021 జూలైలో పనులు ప్రారంభం కాగా రిజర్వాయర్ టన్నెల్ వైపున్న సైడ్ వాల్స్ 2023 జూలైలోనే పూర్తి చేశారని తెలిపింది. 2023 డిసెంబరు నాటికి మొత్తం 4 సైడ్ వాల్ బ్లాకుల్లో 3 సైడ్ వాల్ బ్లాకులు రిజర్వాయర్ ఫుల్ లెవెల్ ఎత్తు వరకు పూర్తయ్యాయని, సంపు ఫ్లోర్ లెవెల్ 137 ఉండగా 43 మీటర్ల నిర్మాణం పూర్తి చేశారని వివరించింది. ఈ ఏడాది జనవరి నాటికి 4 side wall block roof slab level వరకు పనులు పురోగతిలో ఉన్నట్లు జలమండలి తెలిపింది. వచ్చే వేసవిలోగా నీరు అందించాలనే ఉద్దేశంతో మిడిల్ టన్నెల్ పూర్తి చేయడానికి ఏజెన్సీ నిర్ణయం తీసుకుంది. ఆ ప్రకారం సంపు వైపు టన్నెల్పై గేటును ఏర్పాటు చేశారు. రిజర్వాయర్ వైపున్న మట్టిని తొలగించారు. రిజర్వాయర్కు వరద ఆలస్యంగా వస్తుందని ఏజెన్సీ భావించింది. మిడిల్ టన్నెల్ కోసం గేట్ ఫిక్సింగ్ పనులు చేపట్టింది. జూలై 29, 30, 31న గేటు బిగింపు పనులు జరిగాయి. ఆ సమయంలో నాగార్జున సాగర్కు ఒక్కసారిగా 3.5 లక్షల క్యూసెక్కుల ప్రవాహం రావడంతో నీళ్లు టన్నెల్లోకి చేరాయి. టన్నెల్ గేట్ ధ్వంసమై అనుసంధానంగా ఉన్న సైడ్ వాల్ కూలిపోయింది. ఇదంతా 5 నిమిషాల స్వల్ప వ్యవధిలోనే జరిగిందని జలమండలి వివరించింది. రిజర్వాయర్ సంపు పూర్తిస్థాయి నీటిమట్టంతో నిండింది. ప్రస్తుత నీటిమట్టం తగ్గిన తర్వాత దెబ్బతిన్న సైడ్ వాల్ భాగాన్ని నిర్మాణ సంస్థ సొంత ఖర్చుతో పునర్నిర్మిస్తుందని జలమండలి వివరించింది. పునర్నిర్మాణ పనులకు సుమారు 20 కోట్ల వరకు ఖర్చవుతుందని ప్రాథమికంగా అంచనా వేసింది. ఆ ఘటనపై బోర్డు స్థాయిలో ఉన్నత ఇంజనీర్లతో ఒక విచారణ కమిటీ ఏర్పాటు చేసినట్లు జలమండలి స్పష్టం చేసింది. విచారణ సభ్యులుగా జలమండలి ED, revenue director, project director ఉంటారని ప్రకటించింది. కమిటీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటారని, మార్చిలో పూర్తి చెయ్యాలి అనుకున్న పనులు మరో 2 నెలలు ఆలస్యమయ్యే అవకాశం ఉందని జలమండలి అభిప్రాయపడింది. ఈ ఘటన వల్ల హైదరాబాద్ తాగునీటి సరఫరాకు ఎలాంటి ఆటంకం కలగదని, ప్రస్తుత సరఫరా వచ్చే ఏడాది వరకు యథావిధిగా కొనసాగుతుందని జలమండలి వెల్లడించింది.